Hi friends, welcome back to our channel Anshitha Anu. ఈరోజు అయితే చూసారు కదా మన టాపిక్, కొత్త topic pre pregnancy symptoms. Pre pregnancy symptoms అంటే ఏంటనుకుంటున్నారా? ఫస్ట్ మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యే ముందు ఒక 4 వీక్స్ ఉంటాయి కదా, దాంట్లో మనకి కొన్ని సిమ్టమ్స్ వస్తాయి. దాన్ని మనం ప్రీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అంటాం. ఇవి అందరికీ రావాలని రూల్ ఏం లేదు. 100లో ఒక 50%కి వస్తుంది, 50%కి రావు అనమాట. సో ఇవైతే అందరికి వస్తాయని అయితే నేను చెప్పను, because కొంతమందికి సిమ్టమ్స్ ఉంటాయి, కొంతమందికి సిమ్టమ్స్ ఉండవు. కానీ కామన్గా అయితే అందరికీ సిమ్టమ్స్ ఉంటాయి. కొంతమందికి ఫస్ట్ వీక్లో వస్తాయి సిమ్టమ్స్, కొంతమందికి సెకండ్ వీక్లో వస్తాయి, కొంతమందికి ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్లో 4th to 6th వీక్లో సిమ్టమ్స్ కనిపిస్తాయి. నేను చెప్పేవి
కొంతమంది 2 to 3 months వరకు ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ చేసుకోలేరండి. అండ్ కొన్నిసార్లు ఏమో కిట్ అనేది నెగిటివ్, ఫాల్స్ పాజిటివ్ అనేది చూపిస్తూ ఉంటుంది. అది కన్ఫర్మేషన్ కోసం హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. సో అలా కాకుండా నార్మల్గా కొన్ని అంటే మన శరీరంలోనే అంటే మన బాడీలోనే కొన్ని హార్మోన్స్ అనేవి చేంజెస్ వల్ల మనకు కొన్ని సిమ్టమ్స్ వస్తాయి. దాని ద్వారా కూడా మనం ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అవేంటో చూద్దాం రండి.
ఫైనల్గా
నేనైతే ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి. ఏంటబ్బా వీడియో ఇంత లాగ్ అవుతుంది, ఇంత అవసరమా ఈ చిన్న సిమ్టమ్స్ కోసం అని అనుకుంటున్నారు. ప్లస్ అంతకుముందు కూడా ఒక 2 వీడియోస్ పెట్టాను. అవి నాకు నా ఇంటెన్షన్ ఏంటంటే ఒక్క టాపిక్ మీద అది ముందు వెనక మీకు తెలిస్తేనే క్లారిటీ వస్తుంది, ఇంకొకసారి ఏ డౌట్స్ రావు. సో అంటే ఒక వీడియో చూసి ఇది నిజమా కాదా అని వేరే వీడియో చూడడం అలా కాకుండా ఇది చూసామంటే పక్కాగా మనకి క్లారిఫై అయిపోవాలి. అది నా ఇంటెన్షన్ అనేది. సో లాగ్ అవుతుందని అయితే అనుకోవద్దు, ఎందుకంటే నేను మీకు బాగా యూస్ఫుల్ అయిన టాపిక్స్ ముందు వెనక అన్నీ క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. ఏమీ లేదండి, జస్ట్ నేను ఇంత కష్టపడుతున్నందుకు మీరు ఏం చేసినా ఫుల్ వీడియో చూస్తున్నారు, కానీ మీకు అది యూస్ఫుల్ అవుతుంది కాబట్టే కదా కామెంట్స్ చేసి నన్ను డౌట్స్ అడుగుతున్నారు.
అదేన్నాను.
అలాంటప్పుడు ఇంత కష్టపడి నేను వీడియో చేస్తున్నప్పుడు జస్ట్ అలా సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీయగలను అండ్ మీ డౌట్స్ కూడా క్లారిఫై చేయగలను. సో నేనైతే అందుకే ఆలోచిస్తున్నానండి, మీకు యూస్ఫుల్ అవుతున్నప్పుడు సబ్స్క్రైబ్ చేస్తే ఇంకో యూస్ఫుల్ వీడియో కూడా వస్తుంది కదా, దాని ద్వారా నేనైతే రిప్లై ఇవ్వడానికి కొంచెం ఆలోచిస్తున్నానండి, అంతకుమించి ఇంకేమీ లేదు. బట్ ఇప్పుడు మాత్రం మీరు వీడియో చూసి కొంచెం సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఆలస్యం లేకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ప్రీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అయితే చెప్పాను కదా, ఈ సిమ్టమ్స్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం, ఒక్కొక్కటి తెలుసుకుందాం. ఫస్ట్ మనకి సిక్నెస్ అండి. అది మార్నింగ్ సిక్నెస్ అయినా అవ్వచ్చు, లేకపోతే ఈవినింగ్ సిక్నెస్ అయినా అవ్వచ్చు. నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే ఏ సిక్నెస్ అయితే లేదు. సిక్నెస్ అనేది నేను
ఎక్స్పీరియన్స్ అవ్వలేదు. కానీ సెకండ్ ప్రెగ్నెన్సీలో మాత్రం నాకు ఎక్కువ ఈవినింగ్ ఎక్కువ సిక్నెస్ అనేది ఉండేది. అది ఫస్ట్ 3 మంత్స్ అయితే కామన్ అండి అందరికీ. బట్ ఫస్ట్ అంటే మనకి పీరియడ్ మిస్ అయ్యే ముందు ఎక్కువ హెడేక్ కానీ బాగా సిక్నెస్ అనిపిస్తూ ఉంటుంది మార్నింగ్ అయితే. అండ్ సెకండ్ సిమ్టమ్ వచ్చేసరికి థర్స్టీ అండి. అంటే ఎక్కువ దాహం వేయడం, ఎప్పుడు తాగేదానికన్నా ఎక్కువ వాటర్ తీసుకోవడం, ఎక్కువ తినడం, లేకపోతే తక్కువ తీసుకోవడం, అలాగా డిఫరెన్స్ అనేది ఉంటుంది మన షెడ్యూల్లో. పర్టికులర్గా క్రేవింగ్స్ అండి. క్రేవింగ్స్ అయితే అందరికీ ఉంటాయి. అంటే మనకు తెలియదు ఆ టైంలో పీరియడ్ మిస్ అయ్యే ముందు కన్ఫామ్గా నాకైతే ఈ ప్రెగ్నెన్సీ సెకండ్ ప్రెగ్నెన్సీలో అయితే ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్ తింటే బాగుంటుంది. అంటే లైక్ షవర్మా ఉంది కదా, అలాంటిది క్రేవింగ్ వచ్చింది నాకు. అది నాకు తెలియలేదు. తర్వాత పీరియడ్ మిస్ అయిన తర్వాత తెలిసింది ప్రెగ్నెన్సీ అని. సో ఇవి కూడా ఒక సిమ్టమ్సేనండి. అంటే ఏదో తినాలి, పర్టికులర్గా అదే ఐటెం తినాలి అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. Third one cravings. So మన క్రేవింగ్స్ అంటే ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది కదా, అలాగా సెకండ్ టైం ఏమో ఫుడ్ అవర్షన్ అనమాట. అంటే మనకి ఏమి తినాలనిపించకపోవడం, ఎప్పుడు తినేది కూడా మనకి తినబుద్ధి కాకపోవడం, అలాంటిది కూడా ఒక సిమ్టమే అనొచ్చు. ఇవన్నీ మనకి మెయిన్ ఏంటంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వడానికి మనం 1 మంత్ ఇవన్నీ వస్తూ ఉంటాయండి సిమ్టమ్స్. మనం కనుక్కోవడం మాత్రం లేట్ అవుతుంది. సో కనుక్కోవడం లేట్ అయినా సరే పీరియడ్ మిస్ అనేది మాత్రం ఫస్ట్ స్టేజ్ అని మనం చెప్పుకోవచ్చు. మెయిన్ సిమ్టమ్ అంటే ఫస్ట్ మంత్ తర్వాత మనం చెక్ చేసుకునేది పీరియడ్ మిస్. ఇదైతే రెగ్యులర్ పీరియడ్స్ వాళ్ళకి కన్ఫామ్గా యూజ్ అయ్యేదన్నమాట. ఇది మెయిన్ అని చెప్పుకోవచ్చు పీరియడ్ మిస్ అయ్యేది. అండ్ సిక్స్త్ వన్, ఇప్పుడు మూడ్ స్వింగ్స్ అనేవి కూడా చేంజ్ అవుతూ ఉంటాయండి. మన బాడీలో హార్మోన్ చేంజెస్ వల్ల మూడ్ చేంజెస్ అవుతూ ఉంటుంది. అది మట్టుకి కామన్ ఎవరికైనా సరే. హార్మోన్ చేంజెస్ వల్ల ఎమోషనల్గా అయిపోవడం, చిన్న చిన్న వాటికి ఎమోషనల్గా ఫీల్ అవ్వడం, అలా మూడ్ స్వింగ్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ మనకి తెలియడానికి టైం పడుతుంది. కానీ నాకైతే పీరియడ్ మిస్ అయ్యే ముందు కొన్ని వచ్చాయి ఇలాంటివి, సిక్నెస్ కానీ, ఫుడ్ క్రేవింగ్స్ కానీ ఇలాంటివి. యూరిన్ మెయిన్ ఏంటంటే యూరిన్ ఇన్కాంటినెన్స్, అంటే యూరిన్కి మనం ఎక్కువ సార్లు వెళ్తూ ఉంటాము. ఫస్ట్ 3 మంత్స్ కాకపోయినా ఫస్ట్ 2 మంత్స్ అయితే కంటిన్యూగా నేనైతే ఎక్కువ యూరిన్కి వెళ్తూ ఉండేదాన్ని. గంట గంటకి, నైట్ కూడా ఎక్కువ వస్తూ ఉండేది. సో యూరిన్ కాంటినెన్స్ కూడా ఉంటుంది.
ఇంకా చాలా ఉంటాయండి, మెయిన్ అయితే ఇవే ఉంటాయి. ఎక్కువ మళ్ళీ breast changes, nipple colour change, ఇవి కూడా సిమ్టమ్సే అని చెప్పొచ్చు. కానీ మెయిన్గా మనకు కనిపించే సిమ్టమ్స్ అయితే ఇవి. డిస్కస్ చేయాలనుకున్న సిమ్టమ్స్ అయితే ఇవి. అండ్ మెయిన్ అందరికీ రావాలని రూల్ అయితే లేదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. Because నాకైతే కొన్ని వచ్చాయి, కొన్ని అయితే ఎక్స్ట్రా అంటే క్రేవింగ్స్ వస్తాయి, కానీ ఆటోమేటిక్ నేను తినాలని వెళ్ళి తింటాను, మళ్ళీ ఇంటికి వచ్చిన వెంటనే వామిటింగ్స్ అయ్యాయి. కొంతమందికి నాసియా ఉంటుంది, కొంతమందికి వామిటింగ్స్ ఉంటాయి, నాసియా ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. నాకైతే ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే ఏ సిమ్టమ్స్ లేవు, ఓన్లీ ప్రెగ్నెన్సీ పీరియడ్ మిస్ అయింది. అండ్ పీరియడ్ మిస్ అయిన 1, 2 are 2 days అయితే వామిటింగ్స్ అయ్యాయి, అంతే. ఇంకా 9 మంత్స్ నాకు ఒక్క సిమ్టమ్ కూడా లేదండి. ఓన్లీ ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీలో మాత్రం నేను చాలా సిమ్టమ్స్ అనేది చూస్తున్నాను, అందుకే నేను ఈ వీడియో తీస్తున్నాను, కొంతమందికి యూస్ఫుల్ అవుతుందని. సో ఎప్పుడు మనకి స్పైసీ అనేది తినబుద్ధి కాదు. నాకైతే స్పైసీ ఎక్కువగా తినేదాన్ని కాదు. ఈ ప్రెగ్నెన్సీలో మాత్రం పికిల్స్ తినాలి, కారపొడి తినాలి, ఇలాంటివి అయితే ఎక్కువ అనిపిస్తున్నాయి. ఎందుకంటే నాకు నాసియా ఫీలింగ్ ఎక్కువగా ఉంది. సో నా ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి చాలా డిఫరెన్స్ ఉంది. అందుకని నేను అందరికీ ఈ సిమ్టమ్స్ ఉంటాయని అయితే నేను చెప్పట్లేదు. కొంతమందికి ఉంటాయి, కొంతమందికి నాలా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఏ సిమ్టమ్స్ ఉండకపోవచ్చు. ఓన్లీ పీరియడ్ మిస్ అయిన తర్వాత మాత్రం కొన్ని సిమ్టమ్స్ అనేవి వస్తాయి. ఫస్ట్ 3 మంత్స్లో మాత్రం మ్యాక్సిమం 1, 2, 3 సిమ్టమ్స్ అయితే ఉంటాయి. నార్మల్గా తర్వాత ఎవరికి ఉండవు. మిగతా వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ వీక్లోనే, ఫస్ట్ 2 వీక్స్లోనే కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. దాని ద్వారా మనం ప్రెగ్నెన్సీ అనేది తెలుసు. కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ ఏ టాపిక్ కావాలో కూడా కామెంట్ చేసి చెప్పండి. Thank you.